ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకన్స్ అండ్ దివ్య దర్శన టోకన్స్ ని జనవరి నెలలో మూడు రోజుల పాటు TTD వారు రద్దు చేస్తున్నారండి. అవి ఏ తేదీలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దానికి సంబంధించి అండ్ ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని తిరిగి ఏ తేదీ నుంచి పునః ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి, ఇంకా మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి రేపే చివరి అవకాశం. దీనికి సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ లో భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను అండ్ అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకన్స్ అని కూడా అంటారు. ఈ టోకన్స్ త్రీ ప్లేసెస్ లో Tirupati లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతి రోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ మూడు ప్రదేశాల్లో ఈ రోజు దర్శనంకి సంబంధించి ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని నిన్న ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. రేపు దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగిందండి. So S S D tokens and దివ్య దర్శనం టోకన్స్ అనేవి రేపు దర్శనంకి సంబంధించిన టోకన్స్ ని ముందు రోజు Tirupati లో ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టోకన్స్ ని జనవరి నెలలో మూడు తేదీల్లో రద్దు చేశారు అని చెప్పాను కదండి. ఎందుకు ఏ తేదీల్లో రద్దు చేశారు అంటే జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి, దీనినే మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. సో జనవరి ఇరవై ఐదవ తేదీ రథసప్తమి కారణంగా ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ తరువాత తేదీ అంటే జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీలకి సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని TTD వారు రద్దు చేశారు. మామూలుగా మనకి ప్రస్తుతం Tirupati లో రేపు దర్శనంకి సంబంధించిన టోకన్స్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇస్తున్నారు కదండి. సో జనవరి ఇరవై నాలుగో తేదీ దర్శనంకి సంబంధించి ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని రద్దు చేశారు కాబట్టి ఆ ముందు రోజు అనగా జనవరి ఇరవై మూడో తేదీ ఆఫ్లైన్ లో ఎటువంటి టోకన్స్ ఇవ్వరు. అంటే జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తేదీలలో ఆఫ్లైన్ లో ఎటువంటి ఎస్ఎస్డి కానీ దివ్య దర్శనం టోకన్స్ కానీ ఇవ్వరు. తిరిగి జనవరి ఇరవై ఏడవ తేదీ దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని ఆ ముందు రోజు అనగా జనవరి ఇరవై ఆరవ తేదీ ఆఫ్లైన్ లో Tirupati లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకన్స్ అనేవి జనవరి ఇరవై రెండో తేదీ వరకు ఆఫ్లైన్ లో ఇస్తారండి. అంటే ఇరవై రెండో తేదీ ఇచ్చే S S D and Divya Darshanam tokens ఇరవై మూడో తేదీ దర్శనంకి సంబంధించి. సో ఇరవై మూడో తేదీ ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని రద్దు చేసిన ttd వారు తిరిగి జనవరి ఇరవై ఏడో తేదీ దర్శనంకి సంబంధించి ఈ టోకెన్స్ ని జనవరి ఇరవై ఆరవ తేదీ ఆఫ్లైన్ లో Tirupati లో ఇవ్వడం పునః ప్రారంభిస్తారు. దీనికి సంబంధించి మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో ఇన్ఫర్మేషన్ కూడా పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీలకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని రద్దు చేసినప్పటికీ ఈ మూడు తేదీల్లో ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు మీరు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీలకి సంబంధించి ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకున్నటువంటి భక్తులకి దర్శనాలు అనేవి క్యాన్సిల్ చేయలేదండి. మీరు ఏ తేదీలో ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకుంటారో ఆ తేదీలో డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి, దీనినే మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. ఈ రథసప్తమి రోజున స్వామివారు ఉదయం నుంచి రాత్రి వరకు ఏడు వాహనాలపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాల తొమ్మిది రోజులు Tirumala లో ఉండి వాహన సేవలను వీక్షించలేని భక్తులందరూ కూడా ఈ ఒక్క రథసప్తమి రోజు Tirumala కి చేరుకొని స్వామివారి వాహన సేవలను దర్శించుకోవడం జరుగుతుంది. సో రథసప్తమి రోజున Tirumala లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కల్పించడం కోసం రథసప్తమి రోజున ప్రివిలైజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు రద్దు చేయడం జరిగింది. అండ్ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను కూడా రద్దు చేయడం జరిగిందండి. జనవరి ఇరవై ఐదవ తేదీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేశారు కాబట్టి ఆ ముందు రోజు అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీన దర్శనం కొరకు ఎలాంటి విఐపి రికమెండేషన్ లెటర్స్ ను ttd వారు స్వీకరించరు. జనవరి ఇరవై ఐదవ తేదీ కేవలం ప్రోటోకాల్ విఐపీలు స్వయంగా వస్తే వారికి మాత్రమే దర్శనం కల్పిస్తారు, అంతేకాని విఐపి లెటర్ ద్వారా నార్మల్ భక్తులకి దర్శనం కల్పించరు. అండ్ ప్రివిలైజ్డ్ దర్శనాలు అంటే senior citizens and physically challenged దర్శనాలు, బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఆఫ్లైన్ లో ఇచ్చే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కావచ్చు. ఇలా ఈ ప్రివిలైజ్డ్ దర్శనాలతో పాటుగా ఆర్జిత సేవలన్నింటినీ కూడా జనవరి ఇరవై ఐదవ తేదీకి ttd వారు రద్దు చేయడం జరిగింది. సో జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు తేదీల్లో ఎవరైతే Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం అండ్ వాహన సేవలను దర్శించుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ విషయాలన్నింటినీ కూడా గమనించుకొని మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో ఏప్రిల్ మంత్ కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనవరి ఇరవై ఒకటో తేదీ అనగా రేపు ఉదయం పది గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఇంకా ఎవరైనా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో మొదటి గడప సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల లోపు ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఆన్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ లో కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహం ఏంటి అంటే, మేము వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యాము, ఇప్పుడు మళ్ళీ ఈ మొదటి గడప సేవలకి ఏప్రిల్ మంత్ కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనం సమయంలో మీరు లక్కీడిప్ లో సెలెక్ట్ అయింది కేవలం దర్శనంకి మాత్రమేనండి, అది వేరు.
ఏప్రిల్ మంత్ కు సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవ ఆన్లైన్ లక్కీ డిప్ వేరు. సో వైకుంఠ ద్వార దర్శనాల దర్శనంకి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఇప్పుడు ఏప్రిల్ నెలకి సంబంధించి కావచ్చు, నెక్స్ట్ మంత్ లో రిలీజ్ చేసే మే మంత్ కు సంబంధించి కావచ్చు, ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి, ఒకవేళ మేము మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయితే అదే నెలకి సంబంధించి వేరే ఏ దర్శనం టికెట్ నైనా బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చు అండి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏప్రిల్ నెలకి సంబంధించి సుప్రభాతం లేదా తోమాల అర్చన ఇలా ఏదో ఒక సేవకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి. మీరు మొదటి గడప సేవలకి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినప్పటికీ ఏప్రిల్ నెలకి సంబంధించి వేరే ఏ దర్శనం టికెట్ are సేవా టికెట్ ని బుక్ చేసుకోవచ్చు. అంటే అంగప్రదక్షిణం సేవా టికెట్ ని కానీ, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని కానీ, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్ ని కానీ, లేదా సీనియర్ Citizen ఫిజికలీ ఛాలెంజెడ్ దర్శనం టికెట్ ని కానీ, లేదా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఇలా వేరే ఏ దర్శనం టికెట్ నైనా బుక్ చేసుకోవచ్చు. సేమ్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి మాత్రమే మీకు టైం రిస్ట్రిక్షన్ అనేది ఉంటుంది. అంటే లక్కీ డిప్ లో వన్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నూట ఎనభై రోజుల గ్యాప్ ఉండాలి. లేదు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ వంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్న వాళ్ళు సేమ్ ఆర్జిత సేవని మళ్ళీ బుక్ చేసుకోవాలి అంటే నూట ఎనభై రోజులు అనగా ఆరు నెలల గ్యాప్ ఉండాలి. లేదు అంగప్రదక్షిణం సీనియర్ Citizen టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కనైతే సేమ్ మళ్ళీ ఆ టికెట్ నే బుక్ చేసుకోవాలి అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే సేమ్ దర్శనం టికెట్ are సేవా టికెట్ ని బుక్ చేసుకోవాలి అంటే మాత్రమే ఈ టైం రిస్ట్రిక్షన్ అనేది ఉంటుంది. సేమ్ టికెట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరు వేరు ఏ టికెట్ నైనా బుక్ చేసుకోవాలి అంటే టైం రిస్ట్రిక్షన్ అనేది లేదండి, బుక్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి పంతొమ్మిదో తేదీ సోమవారం రోజున డెబ్బై తొమ్మిది వేల తొంభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ఇరవై కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు కొత్తగా ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి ఈ రోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా Tirupati ఆఫ్లైన్ SSD tokens అనేవి జనవరి నెలలో మూడు రోజుల పాటు రద్దు చేస్తున్నారు, అవి ఎందుకు రద్దు చేస్తున్నారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.